Telangana పోరాడి కొట్లాడి తెచ్చుకుంది telangana దేని గురించి అయ్యా అని అంటే పర్టికులర్గా మాట్లాడితే నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్ళ ముచ్చట పక్కన పెడితే, నిధుల ముచ్చట పక్కన పెడితే, నియామకాల గురించి మాట్లాడుకుంటే ఇవాళ ఇప్పటికి కూడా ఈ 10, 14, ఈ 10 ఏళ్ళు దాటినా కూడా ఇప్పటికి కూడా నిరుద్యోగులు నిరుద్యోగ సమస్యతోటి పీడింపబడతా ఉన్నారు, వేధింపబడతా ఉన్నారు, బాధ పెడతా ఉన్నారు. ఇది దేనికోసం అండి అంటే విద్యార్థులు 1400 మంది telangana బిడ్డలు చచ్చిపోయింది, ఆత్మ బలిదానం చేసుకుంది దీని గురించేనా అని అన్నది ఒక్కసారి రాజకీయ నాయకులు, పాలకులు ఆలోచన చేయవలసినటువంటి అంశాలు ఇవన్నీ కూడా. ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, అన్ని పార్టీలు చేయాల్సిందే ఇది, రైట్. ఇంకొకటి ఈ అమరుల విషయానికి మాట్లాడుకుంటే అమరుల కుటుంబాలు గుర్తించి అమరులకు న్యాయం చేస్తామని చెప్పేసి అమరులను గద్దెనెక్కిస్తామని చెప్పేసి మీరేమో అమరుల కుటుంబాల శవాల గద్దెల మీద ఎక్కి కూర్చున్నారని చెప్పేసి ఆ రోజు kcrని విమర్శించినటువంటి రేవంత్ రెడ్డి, మీరు చెప్పండి దయచేసి, నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఎంతమంది telangana అమరులను మీరు గుర్తించరు? telangana ఉద్యమకారులను ఎంతమందిని గుర్తించరు? ఏదో వచ్చిన రాకట్ని మీరు ఈ దీంట్లో అప్లికేషన్ పెట్టుకోవాలి, దాంట్లో అప్లికేషన్ పెట్టుకోవాలని నానా హంగామా చేసిరు. పూరా తిరాగా చూస్తే ఈడ జరిగింది ఏంటి అంటే ఇప్పటి వరకు కూడా telangana లో ఉన్నటువంటి అమరులను కావచ్చు, telangana లో ఉన్నటువంటి telangana ఉద్యమకారులను కావచ్చు గుర్తించినటువంటి సందర్భం లేనే లేదు. ఏం చేద్దాం అనుకుంటారు telangana అమరులకు? ఏం చేద్దాం అనుకుంటారు? ఎస్, నేను అడుగుతా ఉన్నా, గతంలో చాలాసార్లు విమర్శలు చేసిరు కదా, శ్రీకాంతాచారి తల్లికి మీరు ఎమ్మెల్సీ ఇవ్వండి అని చెప్పేసి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మీరు అన్నారు కదా, మీ కళ్ళు ఎందుకు ఇప్పుడు మూసుకపోయినాయి, మీ కళ్ళు ఎందుకు తెరుస్తలేవు? ఎస్, ఖచ్చితంగా అటువంటి వాళ్ళను మీరు హక్కున చేర్చుకోవాలి కదా, రాజకీయ పదవులు అప్పచెప్పాలి కదా. అట్లీస్ట్ సరే వాళ్ళు ఇవ్వలేకపోయారు, మీరు కార్పొరేషన్ చైర్మన్లు అన్న ఇచ్చే అవకాశాలు ఉన్నాయి కదా మీకు. అయినా కూడా మీరు కూడా అదే వైఖరిలో పోతా ఉన్నారు. బీఆర్ఎస్ ఎట్లా పోయిందో మీరు కూడా అదే వైఖరిలో పోతున్నారు. బీఆర్ఎస్ కల్వకుంట్ల ఫ్యామిలీ అని ఆ రోజు అని అంటే ఈరోజు యనమల రేవంత్ రెడ్డి ఫ్యామిలీ అని చెప్పేసి ఇవాళ అనడానికి ఆస్కారం వచ్చేటట్టుగా మీరు ప్రవర్తిస్తున్నట్టుగా ఇక్కడ కనిపిస్తూ ఉంది. అండ్ ఇంకోటి, మనం ఇందాక పక్కన పెట్టినటువంటి అంశాలు నీళ్లు, నిధులు, నియామకాలు telangana గురించి తెచ్చుకుందంటే నిధుల నియామకాల గురించి ఈ విధంగా ఉంటే, నీళ్ళ గురించి మాట్లాడుకుంటే వచ్చే నీళ్ళని ఆపి, వచ్చే నీళ్ళని అలా ఆపి ఏం చేస్తూ ఉన్నారు? ఇసుక రవాణా చేస్తూ ఉన్నారు, ఇసుక రవాణా చేస్తూ ఉన్నారు, ఇసుక దందా చేస్తూ ఉన్నారు. ఏడు చూడు కాళేశ్వరం సంబంధించినటువంటి ఏ ఏ బ్యారేజ్ ఉన్నదో ఆడ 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 ఖచ్చితంగా ఏడ చూసినా ఆ ఇసుక ట్రంపులు పోతా ఉన్నాయి, ఇసుక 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 ట్రాక్టర్లు, లారీలు అవన్నీ పోతా ఉన్నాయి. ఎవడిచ్చిండు పర్మిషన్? వచ్చే నీళ్ళని ఆపి ఇసుక కోసం ఇట్లా ఆగం పట్టిస్తూ ఉన్నారు telangana దిక్కు. సో ఇదేమో నీళ్ళ ముచ్చట. నిధుల ముచ్చట అంటారా? ఆయన అప్పులు చేసిండు, ఆయన అప్పులు చేసిండు, ఆయన అప్పులు చేసిండు, అప్పుల కుప్ప చేసిండు, రైట్, అప్పుల కుప్ప చేసిండు. అప్పుల గురించి మనం కొద్దిసేపు మాట్లాడుకుందాం. అప్పులైనాయి. అటు యాదగిరి గుట్ట కట్టిండు, డెవలప్ అయ్యింది, రోజుకు లేదు లేదని తామ్దాన్ వస్తుంది దాంతో. ఇటు పోతే కాళేశ్వరం కట్టిండు, ఆ కాళేశ్వరం కట్టిండు, దాని నుంచే మీరు ఇసుక దోపిడీ చేస్తారు, అది వేరే విషయం, పక్కన పెట్టారు. గటు పోతే హైటెక్ సిటీ పోతే, ఇది రాత్రిపూట పోతే మాత్రం హైటెక్ సిటీకి రాత్రిపూట పోతే ఇది ఫారినా హైదరాబాద్ అన్న రీతిలో అయితే ఇలా హైదరాబాద్ కనబడతా ఉన్నది. సో పెట్టుబడులు కూడా అయినాయి. అంటే telangana వాణిజ్య సంపద, ఖనిజ సంపద, ఈ వాణిజ్య సంపద పెరిగింది. పెరిగినప్పుడు అప్పులు అవ్వడం కామన్. మరి మీరేం చేసిర్రు? ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత 1,40,000 కోట్ల రూపాయల అప్పు చేసినటువంటి మీరు telangana రాష్ట్ర ప్రజలకు లేకపోతే telangana కు ఏం చేసిర్రు అని అడిగితే మీరు ఏం చెప్తారో చెప్పండి, ఏం చెప్తారో చెప్పండి. ఎందుకు అని అంటే ఇక మనం అందరూ గుడ్డోళ్ళని చేసి మీరే తెలివి కల్లోళ్ళు, అందరూ విధవలు, అందరూ పనికిరాని వాళ్ళు అనగా చిత్రీకరించే ప్రయత్నాలు మానేసి ఇకనైనా ప్రజాపాలన అంటే ఎట్లుంటుందో దయచేసి చేసి చూపిస్తే బాగుంటుంది అని చెప్పేసి మాలాంటి వాళ్ళు చాలామంది కోరుకుంటారు. అది చేస్తారని కూడా మేము భావిస్తా ఉన్నాం. ఇక చేయకపోతే kcr ఎట్లయితే ఫామ్ హౌస్కి పోయిండో మీరు కూడా కొడంగల్కు పోవాల్సినటువంటి రోజులు వస్తాయి. దయచేసి ఇది అర్థం చేసుకోవాలి, ఇది అందరూ కూడా అర్థం చేసుకోవాలి. అండ్ ఇదంతా ఇట్లుంటే గతంలోనేమో 6%, 5% ఇట్లా కమిషన్లు తీసుకుంటా ఉండే. ఇవాళ బాజాప్తా ఓపెన్గా 10 నుంచి 12% కమిషన్లే తీసుకుంటా ఉండే. ఏ మంత్రికి దోషినంత ఆ మంత్రి, ఏ మంత్రి భార్యకు దోషినంత ఆ మంత్రి భార్య, ఏ మంత్రికి దోషినంత ఆ మంత్రి, ఆ కింద ఉన్నటువంటి అనుచరులు వాళ్ళు వీళ్ళు, ఈ కమిషన్ల పర్వం నడుస్తూ ఉంది. ఒక్కరొక్కరు telangana రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నాటి నుండి నేటి వరకు క్లియర్గా ఒక్కొక్కరు లేదు లేదన్న యావరేజ్గా 1000 కోట్లకు ఏం తక్కువ వేసుకోలే.